హాయ్ అండి అందరికీ. ఈరోజటి రెసిపీ వచ్చేసి బేబీ alu masala కర్రీ అండి. చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్లో బేబీ ఆలును అయితే కొన్ని వాటర్ పోసుకొని కొంచెం మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఉడికిన వాటిని తొక్క తీసి ఇలా ఒక ఫోర్క్తో ఇలా ఘాట్లు అయితే పెట్టుకోండి అన్ని ఆలుగడ్డలకు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర ఇంకా మీకు నచ్చిన స్పైసెస్ అయితే వేసుకోండి. నేనైతే ఎక్కువ స్పైసెస్ అయితే యాడ్ చేయలేదండి. మేమైతే ఎక్కువ మసాలా తినము, అందుకే నేనైతే తక్కువ యాడ్ చేస్తున్నాను. కావాలంటే మీరైతే యాడ్ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, చెక్క, 2-3 లవంగాలు అయితే యాడ్ చేశాను. తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని అయితే వేయించుకోవాలండి. ఆనియన్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఇది మగ్గేలోపు అయితే మనము ఒక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, ఒక అల్లం, 2-3 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇదైతే కలిపి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అల్లము, పచ్చిమిరపకాయ ఇంకా వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో అయితే యాడ్ చేసేసుకోండి. దాన్ని కూడా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు అయితే మనం ఇందులోకి టమాటా ప్యూరీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక 2 మీడియం సైజు టమాటాలను తీసుకొని అందులోకి అయితే అంతలోపు అయితే మళ్ళీ ఒకసారి అయితే మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకొని కలుపుకుందాము. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకోండి. కారం, ఉప్పు, గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత వీటన్నింటి కూడా బాగా కలిపేసుకోండి ఒక 2-3 నిమిషాలు. ఈ ఆనియన్కి అయితే ఇదంతా బాగా పట్టాలి కదా మసాలాలు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా టమాటా ప్యూరీ మిక్సీ పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా అయితే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటా ప్యూరీని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా ఒక్కసారి అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోండి. ఇలా ఉల్లిపాయకు మంచిగా టమాటా ప్యూరీ పట్టే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూనైతే వేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. టమాటా ప్యూరీ ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత తీసుకొని ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలుగడ్డలను అయితే ఇందులో వేసేసుకుందాము. అన్ని ఆలుగడ్డలను వేసేసుకున్న తర్వాత ఆలుగడ్డ చిమ్మిపోకుండా ఒకసారి అయితే ఇలా కలుపుకోండి. బాగా మసాలా అంతా ఆలుగడ్డలకు పట్టే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే దీన్ని కూడా ఈ మసాలా అంతా ఈ ఆలుగడ్డలకు పట్టే విధంగా కలుపుకొని ఇప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 3-4 నిమిషాలు అయితే మళ్ళీ సిమ్లో అయితే ఉడికించుకోవాలండి. బాగా ఎక్కువగా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం అయితే యాడ్ చేసుకుంటే చాలు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 3-4 నిమిషాలు అయితే ఇలా లో ఆర్ మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది కదా, మళ్ళీ కర్రీ కూడా దగ్గర పడిపోయింది ఆల్మోస్ట్. అంతే అండి, ఆల్మోస్ట్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి కొంచెం చివరగా కసూరి మేతి ఇంకా కొత్తిమీర అయితే వేసుకుంటే కర్రీ అయితే మొత్తం ప్రిపేర్ అయిపోయినట్టే. బాగా తిక్కుగా కూడా ఉండకూడదు, అలాగని పల్చగా కూడా ఉండకూడదు. ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది. అందుకే ఇలా మీడియంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కసూరి మేతిని అయితే యాడ్ చేసుకోవాలి. అంతే అండి. కొంచెం కసూరి మేతిని ఇలా నలగొట్టుకొని అయితే యాడ్ చేసేసుకోండి. కసూరి మేతి యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకోండి. కొత్తిమీర అయితే కంపల్సరీ వేసుకోవాలండి, ఆలుగడ్డ కర్రీలలో చాలా బాగుంటుంది. అంతే అండి, బేబీ alu masala కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, తప్పకుండా రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి.